Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వట్టి తునుకల కర్రీ అంటే ఎండు మటన్ కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బాగలేని వారికి ఇలా మటన్ ఎండపెట్టి పెట్టడం వలన వారికి చాలా మంచిది. ఇక్కడ ఎండు మటన్ని నేను ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక 8 అవర్స్ పాటు సోక్ చేసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మటన్ ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఒక 8 అవర్స్ తర్వాత నేను ఒక కుక్కర్లోకి వేసుకొని ఒక 6 to 8 whistles వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. ఈ ఎండు మటన్ రాయలసీమలో బాలింతలకి పెడతారు, హెల్త్కి చాలా మంచిది. ఏమైనా ఆపరేషన్ చేసుకున్న పేషెంట్స్కి అలాంటి వారికి ఇలా ఎండు మటన్ పెట్టడం వలన అవి ఫాస్ట్గా మానిపోతుంది. ఇలా కుక్కర్లో వేసుకొని వాటర్ సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మటన్ బాగా కుక్ అయిపోయింది. మటన్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. అలానే అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చెక్క, లవంగాలు, యాలకి యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టిన 1 టమోటో యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే టమోటో పేస్ట్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఎండు మటన్ని వేసుకొని అంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. అలానే మన టేస్ట్కి తగినంత కారం పొడి యాడ్ చేసుకోవాలి. అలానే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలంతా మటన్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి.
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ వట్టి తునకల కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.